ముందుగా మనము ఒక చిన్న గ్లాస్ రైస్ బౌల్లోకి తీసుకోవాలి. వాటర్ పోసి ఆ రైస్ను శుభ్రంగా కడుక్కోవాలి. కడిగిన తర్వాత ఒక వాటర్ పోసి టూ త్రీ అవర్స్ నానబెట్టాలి. నానిన తర్వాత దానిని వడకట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఆరనివ్వాలి. ఆరిన తర్వాత ఆ రైస్ని జార్లోకి తీసుకోవాలి. తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక రెండు కప్పుల మైదాని తీసుకోవాలి. దానిలో కొద్దిగా ఆయిల్ వేసేసి చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. బాగా కలుపుకొని వాటర్ పోసి మనము చపాతీ పిండిలాగా కలిపి పెట్టుకోవాలండి. కలిపి ఇప్పుడు మనము ఒక అరగంట సేపు దాన్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనము ఒక బౌల్లో కొద్దిగా వెన్న తీసుకుందాము. ఆ వెన్నలో మనం గ్రైండ్ చేసుకున్న బియ్యపిండి ఉంది కదండి, ఆ బియ్యపిండిని వెన్నలో కలుపుకోవాలి. కొద్దిగా లూజుగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనము ఒక కప్పు బాదం తీసుకోవాలి, కాజు, నాలుగైదు యాలకులు, ఒక కప్పు షుగర్. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని నెయ్యి వేసుకొని అందులో బాదం వేయించాలండి. కొద్దిగా వేగిన తర్వాత కాజు వేసి వేయించి కొద్ది లైట్ బ్రౌన్ రాగానే వాటిని తీసి పక్ పక్కన పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత ముందుగా మనము ఈ షుగర్ని గ్రైండ్ చేసుకుందాము. దాంట్లోనే కొద్దిగా యాలకుల పొడి వేసి గ్రైండ్ చేసుకుందామండి. షుగర్ గ్రైండ్ అయిపోయింది. ఒక బౌల్లోకి తీసుకొని నెక్స్ట్ మనం బాదం కాజు ఉంది కదండి, దాన్ని కూడా గ్రైండ్ చేయాలి. ఈ గ్రైండ్ చేసిన పౌడర్ని ఈ షుగర్ పౌడర్లో కలుపుకోవాలి.
దాన్ని ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలండి. కలిపి పక్కన పెట్టుకోవాలి. సో ఇప్పుడు మనము స్టవ్ వెలిగించుకొని మూకుడు పెట్టి డీప్ ఫ్రైకి సరిపోను ఆయిల్ పోసుకోవాలండి. ఇక్కడ తడిపెట్టిన చపాతీ పిండి, వెన్నది వెన్న బియ్య పిండి కలిపింది ఉంది కదండి, అది బాదాము, కాజు, షుగర్ గ్రైండ్ చేసిన పౌడరు.
ఇప్పుడు మనము కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదండి, ఆ పిండిని చపాతీకి తీసుకునేంత ముద్దను తీసుకోవాలి.
చపాతీలాగా చేసుకోవాలి. దీనిపైన మన వెన్న బియ్య పిండిది ఉంది కదండి, దాన్ని మొత్తము అప్లై చేయాలి. కంప్లీట్గా పూర్తిగా అప్లై చేయాలండి. చేసిన తర్వాత దాన్ని రోల్ చేసుకోవాలి. నేను ఎలా చేస్తున్నానో చూడండి. ఇలా రోల్ చేసుకొని సమంగా వచ్చేటట్టుగా, అంటే ఒక వన్ మధ్యన లావుగా ఉండి సైడ్లకు సన్నగా ఉంటుంది కదండి, మనకు బాల్స్ చేసుకుంటే చిన్నగా పెద్దగా అవుతాయి బాల్స్ కాబట్టి దాన్ని మనం సరి చేసుకొని బాల్స్ లాగా కట్ చేసుకోవాలి. చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసుకున్న వాటిని ఒక బౌల్లోకి తీసుకొని ఇప్పుడు మనము పూరిలాగా ఒత్తుకుందామండి. ఎలా అనేది, సో కొద్దిగా పొడి పిండి వేసి పూరిలాగా చేయాలండి. లైట్గా, దాన్ని ఎక్కువ గట్టిగా ప్రెస్ చేయొద్దండి కర్రతోటి. ఇలా మనము అన్ని పూరీలు చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు నూనె వేడెక్కిందండి. మనము ఈ పూరీలను డీప్ ఫ్రై చేసుకుందాము.
చూడండి ఎలా కనిపిస్తుంది మనకి అందులో పొరలు పొరలుగా. కొద్దిగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేయాలండి. ఈ పూరీలను ఎక్కువ కాకుండా రెండు మూడు ఒక మూడు పూరీలు కాగానే వేడివేడిగా ఉన్నప్పుడే ఈ బాదం షుగర్ కాజు పౌడర్ ఉంది కదండి, అందులో ఈ పూరీని పెట్టేసి మీద చల్లేసేయాలండి. ఆ పూరి పైన వేడిగా ఉన్నప్పుడు చల్లడం వల్ల దానికి పట్టుకుంటుంది అన్నట్టు. స్వీట్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు
ఎక్కువ పౌడర్ని చల్లుకోవాలండి. నా స్టైల్లో crispy sweet poori ready అయిపోయిందండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి, నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి. మీరు ట్రై చేసి చూడండి.